వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. పర్యాటకులపై ఉగ్రదాడి దారుణం అని కొవ్వొత్తుల నిరసన. ప్రొద్దుటూరు ప్రజా సంఘాలు. కాశ్మీర్ కాల్పుల్లో వీర మరణం పొందిన భారత ముద్దుబిడ్డలకు నివాళులు. కాశ్మీర్లో టూరిస్టులపై కాల్పులు జరిపిన ఉగ్రవాదులకు ఉరి శిక్ష వేయాలి. ఉగ్రవాదులకు భారత ప్రభుత్వం తగిన గుణపాఠం చెప్పాలి. ప్రొద్దుటూరు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని మైదుకూరు రోడ్లో ఉన్న అంబేద్కర్ సర్కిల్లో ఈ రోజు సాయంత్రం జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎద్దు రాహుల్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు డేవిడ్ రాజ్, సృజన శ్రీను, ప్రగతిశీల కార్మిక సమాఖ్య గౌరవాధ్యక్షుడు వరలక్ష్మి, విరసం కార్యవర్గ సభ్యురాలు పల్లవులు రమణ, ప్రజానాట్య మండలి సభ్యులు హరిత, అడ్వకేట్ ఎంపీజే కార్యదర్శి సలీం లు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రవాదులు కాల్పుల జరిపి ఇరవై ఏడు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నారు. ఈ సంఘటనను పిరికిపందుల చర్యగా అభివర్ణిస్తూ తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదుల కాల్పులలో అసువులు బాసిన నేలకొరిగిన భారత ముద్దుబిడ్డలకు కన్నీటి నివాళులు అర్పిస్తున్న శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రగాఢ సంతాపం ప్రకటిస్తున్నా. క్షతగాత్రులు, స్వల్పంగా గాయపడ్డవారు, తీవ్రంగా గాయపడ్డా వారు త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అక్కడ తిరిగి మామూలు పరిస్థితులు ఏర్పడాలని, అందుకు అందరూ సహకరించాలని, సంయమనంతో సామరస్యపూర్వకంగా సోదరభావంతో మెలగాలని అన్నారు. మృతి చెందిన కుటుంబాలకు భారత ప్రభుత్వం తరపున ఒక్కొక్కరికి ఐదు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందించి ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలన్నారు. ముష్కరులను పట్టుకుని కులము, మతము భేదం లేకుండా ఉరిశిక్ష వేయాలన్నారు. భారత ప్రభుత్వం ఉగ్రవాదులను ఏరివేతలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా మరియు అశ్రద్ధగా నడుచుకోకుండా ఉక్కుపాదం మోపాలని అన్నారు. భారతదేశంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. ఇలాంటి సంఘటనలు భారతదేశ ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండించాలన్నారు. ఉగ్రవాదులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దెబ్బకు దెబ్బ గుణపాఠం నేర్పాలని అన్నారు. ఈ కోవత్తుల నిరసనలో సిపిఎం పార్టీ సభ్యులు బాబు, ఇన్నర్ will Bharati, Usharani, Obule, Gurramma, Prem తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
మతాల కోసం మారణ హోమం ఎందుకురా? మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా? ఆ మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా? అల్లాహే అల్లా రామా ఓ యేసు. ఎవరి దారి వారిది, ఎవరి పూజ వారిది, ఎవరి పూజ ఏదైనా వాడొకడే సారథి, దారులు గమ్యం ఒకటే కలదురా. అల్లాహే అల్లా రామా ఓ యేసు. రాజ్యాన్నే విడిచాడొకడు, మొహబ్బత్ పంచాడొకడు, విలువ దేశాలు మనకు మలుపురా. అల్లాహే అల్లా రామా ఓ యేసు, అల్లాహే అల్లా రామా ఓ యేసు. శాంతి, ప్రపంచ శాంతి, అన్ని మతాల ఉన్మాదం, అన్ని మతాల ఉన్మాదం, అన్ని మతాల్లో ఉన్న ఉన్మాదం, మతోన్మాదం, మతోన్మాదం.